అందరికీ నమస్కారం అండి. తెలుగు స్టోరీ బుక్ ఛానల్కి స్వాగతం. ఈరోజు నేను మీకు వినిపించబోతున్న కథ పాలెపు బుచ్చిరాజు గారు రచించిన అయ్యవారి నట్టిల్లు. కథని చివరి వరకు వినండి, నచ్చితే లైక్ చేయండి. కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే గనక సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. మరిక కథలోకి వెళ్ళిపోదామా? నలభై ఏళ్ల పాటు బడిపంతులుగా ఉద్యోగం చేసి ఈ మధ్యనే రిటైర్ అయ్యారు కిష్టమూర్తి మాస్టారు. ఇన్నాళ్ల సర్వీసులో తను సాధించిందేమిటి అని సింహావలోకనం చేసుకుంటే ఉందనుకుంటే చాలా ఉంది, లేదు అనుకుంటే ఏమీ లేదు. అందరూ బతకలేక బడిపంతులు అనుకునే ఉద్యోగాన్ని ఆయన ఒక తపస్సుగా భావించి ఆచరించారు. తన ముందు పుట్టి పెరిగిన కుర్రకుంకలు ఆకతాయితనం చేస్తూనే తన దగ్గర చదువుకొని పెద్ద పెద్ద ఉద్యోగాలకు వెళ్ళిపోవడం కళ్ళారా చూశారు. ఈనాటి గవర్నమెంట్ ఉద్యోగాల్లో, రాజకీయాల్లో, విదేశాల్లో ఎన్నో చోట్ల తన దగ్గర చదువుకున్న విద్యార్థులు స్థిరపడ్డారు. ఏ బడిలో పనిచేసినా, ఏ ఊళ్ళో పనిచేసినా శిష్యులంతా ఆయనకి బ్రహ్మరథం పట్టేవారు. తన విద్యార్థుల్ని ప్రేమతో కంటికి రెప్పలా కాపాడుతూ విద్యాబుద్ధులు చెప్పి వారి భావి జీవితాల్ని తీర్చిదిద్దారు కిష్టమూర్తి మాస్టారు. ఆయన దగ్గర శిష్యరికం చేసిన వాళ్ళందరూ ఎక్కడున్నా కృతజ్ఞతతో వారి మాస్టార్ని తలుచుకుని రోజుండదు. వాళ్లే ఆయన సంపాదించుకున్న ఆస్తి. ఆ సంతృప్తి మాత్రమే ఆయనకు మిగిలే మహాభాగ్యం. ఉందనుకుంటే అంతుంది. అయితే మాత్రం కిష్టమూర్తి మాస్టారేం మేడలు మిద్దెలు కట్టలేదు. కొండంత ఆశతో తన చిటికెన వేలు పట్టుకుని వచ్చిన ఇల్లాలికి ఒంటి నిండా నగలు చేయించలేదు. ఇప్పటికీ ఆమె చేతులకి మట్టి గాజులే, మెళ్ళో పసుపు తాడే. ఆ ఆరుగురు సంతానాన్ని మాత్రం కన్నారు. వారి జీవన వ్యవసాయంలో పండిన పంట అదే. ఇద్దరు కొడుకులు, నలుగురు కూతుళ్ళూను. పోనీ నీకెలాగూ లేదు, ఈనాడు మంత్రి పదవిలో ఉన్న ఓ పాత విద్యార్థిని ఆశ్రయించి పట్టభద్రులైన నీ కుర్రాళ్లకైనా మంచి ఉద్యోగాలు వేయించుకోవచ్చుగా అని మిత్రులిచ్చిన సలహా కూడా సుతరామూ నచ్చలేదాయనకు. నా దగ్గర చదువుకున్నంతకాలం వాళ్ళకి నీతి, న్యాయం, ధర్మం నూరుపోసి ఇవాళ వాళ్ళ చేతనే తప్పుడు పనులు చేయించడమా, ఎంత నీచం అని ఊరుకున్నారు. మీరు తలుచుకుంటే మా జీవితాలు ఇంకా బాగానే ఉండేవి అని కొడుకులు కోడళ్ళు మూతులు ముడుచుకోవడం ఆయనకి కొత్తేమీ కాదు. వాళ్ళు సరే, పిల్లలు, భార్య కాంతం మాత్రం ఏం తక్కువ తిందని మాస్టారంటే ఎప్పుడూ ఈసడింపే. పక్కింటి వాళ్ళు ఎదురింటి వాళ్ళు చూస్తూ ఉండగానే అంతంత ఎత్తులకి ఎదిగిపోవడం, తాము మాత్రం ఎక్కడ వేసిన గొంగళి అక్కడే అన్నట్టు గొర్రెతోక జీతాలతో ఎదుగు బొదుగు లేకుండా ఉండిపోవడం ఆమెకెంతో అవమానకరంగా ఉండేది. ఆవిడ దృష్టిలో మాస్టార్ ఒక చేతకాని దద్దమ్మ. అందుకే వాళ్ళిల్లెప్పుడూ అయ్యవారి నట్టిల్లులాగే ఉండిపోయింది. ఓ ముద్దు ముచ్చటా లేదు, నగా నటరా లేదు, తీర్థాలు యాత్రలు అసలు లేనే లేవు. ఎన్నిసార్లు అడిగిందో ఓసారి తిరుపతి వెళ్ళొద్దామండి అని. అంత భాగ్యం కూడానా? అబ్బే పన్నిస్తేగా. ఏంటో తన ధోరణే తనది. ఎంతసేపు పిల్లలు, బడి, పుస్తకాలు, పాఠాలు, అదో మాయలోకం. మరేమీ పట్టేది కాదు ఆయనకు. ఇలాంటి ప్రపంచంలో ఉంటూ నిమ్మకు నీరెత్తినట్టుండడం మాస్టారికే తగింది. గీతాకారుణ్ణి బాగా అర్థం చేసుకున్నది ఆయన ఒక్కరేనేమో అనిపిస్తుంది. కర్మయోగాన్ని నమ్మి నిమిత్త మాత్రం భావ సవ్యసాచ్యం అన్న కృష్ణ భగవానుడే అన్నిటికీ సాక్షి కనుక ప్రతిఫలాపేక్ష లేకుండా తన పని తాను చేసుకుంటూ పోయారు. కానీ అప్పుడప్పుడు నట్టింట్లో పడకుర్చీలో కూర్చుని ఇంటిని ఇల్లాలిని పరికించి చూసి చూసినప్పుడు ఈ విషయంలో మాత్రం నా బాధ్యతని కొంత విస్మరించి ప్రవర్తిస్తున్నానేమో అనిపించి మనసు చివుక్కుమనేదాయనకి. పాపం, దాని జీవితం అంతా నూతిలోని కప్ప మాదిరి అయింది. నన్ను కట్టుకొని అదేం సుఖపడిందని? నేను మాత్రం ఏం చేయగలను? అంత సావకాశం ఉన్నవాణ్ణి కాను కదా. ఇదిగో రిటైర్ అయ్యాక ఇప్పుడు చేతికొచ్చింది కొంత డబ్బు. జీవితంలో అంత పెద్ద మొత్తం కళ్ళజూడడం అదే ప్రథమం. పాపం, దానికేమైనా చేయించి పెట్టాలి, దాన్ని కాస్త సంతోష పెట్టాలి అనుకుంటున్న మాస్టారి మనసులో మెరుపులాంటి ఆలోచన తట్టింది. వెంటనే ప్రసన్నంగా చిరునవ్వుతో వెలిగిపోతున్న ముఖంతో కాంతం, ఒసేవ్ కాంతం అని కేకేశారు. అలా వంటింటి పురంలో మడిబట్టతో వంట చేస్తున్న కాంతమ్మ గారు ఆ వస్తున్నానండి అని సమాధానం చెప్పి, ఈ ముసలాయనకి బడి డ్యూటీ లేకపోవడంతో నాకు పాఠాలు చెప్పేస్తున్నాడు అని గొణుక్కుంటూ వచ్చింది. గుమ్మం దగ్గర నిలబడి, చెప్పండి, అవతల నాకు పనుంది, నేనింకా రిటైర్ అవ్వలేదుగా అంది. అది కాదే, మరి మనం తిరుపతి వెళ్ళి స్వామి దర్శనం చేసుకోద్దాం, రేపే ప్రయాణం, అన్నీ సర్దేసుకో నువ్వు అన్నారు మాస్టారు. కాంతమ్మ గారు ఆశ్చర్యంలో మునిగిపోయింది. గుళ్ళో దేవుడి ముందు దీపంలా వెలిగిపోయింది ఆమె ముఖం. నిజంగానే అన్న ఆమె ప్రశ్నకి నిజంగానే అన్న ఆయన సమాధానం విని కొయ్య ముక్కలా వంటింటి ద్వారాన్ని ఆనుకొని కదలని కాంతాన్ని చూసి, ఏమిటే అది లెక్కల్లో నూటికి నూరు మార్కులు వచ్చిందానిలా అలా నిలబడిపోయావు, పోయి పని చూసుకొని ప్రయాణంకా అని హెచ్చరించారు కిష్టమూర్తి మాస్టారు. మర్నాడు హడావిడిగా అన్నీ సర్దేసుకొని దూరానున్న రైల్వే స్టేషన్కి నడిచే వెళ్ళాలి కాబట్టి గంట ముందుగానే బయలుదేరారు దంపతులిద్దరూ. వీధిలోకొచ్చి ఆపదుద్ధారక మంత్రం ఇంకా నోట్లో ఆడుతూ ఉండగానే పక్క నుంచి ధూళి రేపుకుంటూ దూసుకుపోయిన మారుతి కారు సడన్ బ్రేక్తో వారి పక్కన ఆగింది. డ్రైవర్ సీట్లో నుంచి ఓ పెద్ద కాంట్రాక్టర్ లాంటి మనిషి దిగాడు. నమస్కారం మాస్టారు, నన్ను గుర్తుపట్టలేదా? గురునాథాన్ని. ఏంటి ఇలా పొద్దున్నే బయలుదేరారు, అమ్మగారిని కూడా నడిపించేస్తున్నారు అని భక్తి శ్రద్ధలతో పలకరించాడు. గురునాథం పేరు విన్నాక అతన్ని గుర్తించడం సులభమైంది కిష్టమూర్తి మాస్టారికి. వీడు బెన్నయ్య శెట్టి కొడుకు కదూ, వట్టి ముద్దబ్బాయి, ఒక్క పాఠం తిన్నగా వచ్చి చచ్చేది కాదు. నీ కొడుకుని బాగా చదివించుకోవయ్యా శెట్టి అంటే, పెద్ద చదువులు మాకెందుకులే అయ్యవారు, రూపాయలు లెక్కెట్టుకోవడం నేర్పండి చాలు అనేవాడు వాళ్ళ నాన్న. అలాంటిది వీడింతటి వాడయ్యాడు, మారుతిలో తిరుగుతున్నాడు అంటే బాగానే సంపాదిస్తున్నాడన్నమాట అని ఆలోచిస్తూ పరధ్యానంగానే, ఆ నిన్నెరక్కే, ఇదిగో తిరుపతి వెళ్ళొద్దామని అని జవాబు చెప్పారు మాస్టారు. రండి మాస్టారు, నా బండిలో దింపేస్తాను, అంత దూరం అమ్మగారిని కూడా నడిపించడం ధర్మం కాదు అన్నాడు గురునాథం. ఈ పంతులు ఎక్కడ కాదని వచ్చిన అదృష్టాన్ని కాలదన్నేస్తాడో అనే ఆతృతతో కాంతమ్మగారు, పాపం మీ శిష్యుడు ప్రాధేయపడుతున్నాడు, కాదనకండి అని ప్రాధేయపడింది. గురునాథం డోరు తెరిచి ఇద్దరిని జాగ్రత్తగా సీట్లో కూర్చోబెట్టి రెప్పపాటులో రైల్వే స్టేషన్లో దింపేసి సెలవు తీసుకున్నాడు. జీవితంలో మొట్టమొదటిసారిగా మెత్తటి కారు సీట్లో ప్రయాణం చేసిన కాంతమ్మగారు తెల్ల ఏనుగునెక్కి ఊరేగినంత సంబరపడింది. నెమ్మదిగా నడుచుకుంటూ టికెట్ విండో చేరుకొని, బాబూ తిరుపతికి రెండు టిక్కెట్లు ఇవ్వండి అని డబ్బు చేత్తో పట్టుకొని అడిగారు మాస్టారు. అవతలున్న మనిషి, ఉండవయ్యా, ఎప్పటినుంచి తొందరేంటి, బండి గంట లేటు అని విసుక్కోబోయి ఇటున్న మాస్టార్ని చూసి ఆర్దోక్తిలోనే ఆగిపోయాడు. అయ్యో గురువుగారు మీరు ఉండండి అంటూ ఆదుర్దాగా అటు గుమ్మం గుండా బయటికి వచ్చి దంపతులిద్దరినీ ఆప్యాయంగా లోపలికి తీసుకెళ్లాడు. అప్పర్ క్లాస్ వెయిటింగ్ రూంలో కాళ్ళు బార్లా చాపుకొని కూర్చునే పెద్ద చెక్క కుర్చీల మీద కూర్చోబెట్టి, ఇప్పుడు చెప్పండి గురువుగారు, మీరు నన్ను గుర్తుపట్టలేదు కదూ అని అడిగాడు. కిష్టమూర్తి మాస్టారు కొంచెం సంశయంగానే ముఖంలో పోలికల్ని బట్టి ప్రయత్నించి, నువ్వు పేరిశాస్త్రి కొడుకు అవధానివి కదూ అన్నారు.
అవును మాస్టారు, బాగానే జ్ఞాపకం ఉన్నానే మీకు. ఏదో మీరు పెట్టిన సరస్వతి భిక్షతో రైల్వేలో క్లర్కుగా జాయిన్ అయి ఇలా జీవితం వెళ్ళమెట్టుతున్నాను. అయితే ఇన్నాళ్లకి మీకు తిరుపతి వెళ్లే తీరిక దొరికిందన్నమాట. నాదో చిన్న కోరిక, మీరు కాదనడానికి వీల్లేదు. మీ ఇద్దరికి టిక్కెట్లు నేను తీస్తాను, ఇక మీరేం చెప్పినా వినను అని వెళ్ళి రెండు టికెట్లు తీసుకొచ్చి ఇచ్చాడు. రైల్వే కూలీ నూకరాజుని పిలిచి, ఒరే బాబుగారిని అమ్మగారిని జాగ్రత్తగా దగ్గరుండి రైలెక్కించు, నాకు చదువు చెప్పిన మాస్టారు తెలిసిందా అని హెచ్చరించి డ్యూటీలోకి వెళ్ళిపోయాడు అవధాని. ఏం మాట్లాడాలో తెలియక ఉక్కిరి బిక్కిరవుతుంది కాంతమ్మగారు. రైలొచ్చింది. పెట్టెలో ఎక్కి ఓ పక్కగా సీటు మీద ఒకరి పక్కనొకరు కూర్చున్నారు. కాంతమ్మగారు పది మందిలో అలా ఎప్పుడూ ఆయన పక్కన కూర్చుని ప్రయాణం చేసే అలవాటు లేక సిగ్గుతో మరోవైపు చూస్తూ మౌనంగా కూర్చుంది. రెండు మూడు గంటల ప్రయాణం అయి ఉంటుంది. అప్పుడొచ్చాడు టీటీఈ చెకింగ్కి. వాళ్ళిద్దరినీ పరిశీలనగా చూసి టిక్కెట్లు చెక్ చేసి, మీరిద్దరూ ఇక్కడెలా కూర్చున్నారండి, ఇవి మీ సీట్లు కాదు అన్నాడు. కొంచెం కంగారు పడినా కిష్టమూర్తి మాస్టారు తెచ్చిపెట్టుకున్న ధైర్యంతో, ఇది రిజర్వేషన్ పెట్టి కాదు కదా నాయనా, మరి అభ్యంతరం ఏమిటి అని అడిగారు. అవన్నీ తర్వాత చెప్తాను, పై స్టేషన్లో దిగి నాతో రండి అని కంపార్ట్మెంట్లో మిగతా వారి టిక్కెట్లు చెక్ చేయసాగాడు టీటీఈ. పై స్టేషన్ రాగానే, లేవండి పంతులు గారు, రండమ్మా అని ఇద్దరినీ తన వెంట తీసుకెళ్లాడు. నాలుగు కంపార్ట్మెంట్లు దాటి ఐదో దాంట్లో వారిద్దరినీ ఎక్కించాడు. అది అప్పర్ క్లాస్ భోగి. ఖాళీగా ఉన్న ఓ కూపేలో వారిని కూర్చోబెట్టి ఎక్సెస్ ఫేర్ టికెట్ రాసిచ్చి చిరునవ్వుతో ఆయనకందించాడు. ఏమీ పాలుపోని పరిస్థితి. నాయనా ఏంటిది, నాకేం అర్థం కావడం లేదు అన్నారు మాస్టారు. ఏం గురువుగారు, మీకు అర్థం కాని పని చేస్తే ఓ తొడపాసం తీసి ఓ లెంపకాయ వేయలేరా అని నవ్వుతూ అడిగాడు పక్కనే కూర్చుంటూ. అప్పుడు గ్రహించారు మాస్టారు, వీడు నా శిష్యుడే అయి ఉండాలి అని. ఎవరు బాబు నువ్వు, జ్ఞాపక శక్తి తగ్గింది, ఒకంతటా నిన్ను పోల్చుకోలేకపోతున్నాను అని అడిగారు. అప్పన్న కొడుకు చలమయ్యని మాస్టారు, మీ చేతి చలవే ఇది, మర్చిపోతానా? తక్కువ జాతి వాణ్ణని హీనంగా చూడకుండా శ్రద్ధగా పాఠాలు చెప్పి నన్నింతటి వాణ్ణి చేశారు. మీ కటాక్షమే ఈరోజు నాకింత కూడు పెడుతుంది. తిరుపతి వెళ్లే వరకు మిమ్మల్ని ఎవరూ డిస్టర్బ్ చేయరు. వెంకన్న బాబు హుండీలో ఈ డబ్బు నా పేరున వేయండి, వస్తాను, డ్యూటీ చేసుకోవాలి అని యాభై రూపాయలు చేతిలో పెట్టి మరో కంపార్ట్మెంట్లోకి వెళ్ళిపోయాడు. అప్పుడు పంతులు గారి మెదడులో ఓనాటి మెరికలాంటి కుర్రాడు చలమయ్య మెదిలాడు.
అవును, వీడు నిమ్నజాతి వాడని నీచంగా చూసేవారు తోటి పిల్లలు. అదేమిటో చదువులో మాత్రం వీడెప్పుడూ ముందే ఉండేవాడు. సరస్వతి కటాక్షం అంటే ఇదే అనుకుంటూ ఉండేవాణ్ణి నేను. నాకు ఈ ఉచ్చ నీచాలతో నిమిత్తం ఏమిటి? నా దృష్టిలో బాగా చదువుకున్నవాడే ఉచ్చజాతివాడు, చదువులేనివాడు నీచజాతివాడు. అందుకే చలమయ్య బాగా చదువుకున్న కొద్దీ ఇంకా బాగా చెప్పాలని సరదాగా ఉండేది. నాకు బాగా జ్ఞాపకం, వాడు ఐదో క్లాసులో ఉన్నప్పుడు వాడికి ఎనిమిదో క్లాసు వాళ్ళని మించిన జ్ఞానం ఉండేది. అయితే వాడిప్పుడు బుద్ధిమంతుడై రైల్వేలో ఉద్యోగం చేసుకుంటున్నాడన్నమాట. చాలా సంతోషం. ఇలా సాగుతోంది మాస్టారి ఆలోచన పరంపర. కాంతమ్మగారు ఈ లోకంలోనే లేదు. ఆమెకిదంతా నమ్మశక్యంగాని నిజంగా కనిపిస్తుంది. బతికుండగానే భూలోకం నుంచి స్వర్గానికి వెళ్ళిపోయి వచ్చేసినట్టు అనిపిస్తోంది. బయలుదేరిన దగ్గర నుంచి కారులో లిఫ్టు, ఫ్రీగా టిక్కెట్లు, ఫస్ట్ క్లాస్ పెట్టెలో ప్రయాణం. భగవంతుడు ఇలా వాళ్ళని ఎందుకు అంతస్తులు ఎక్కిస్తున్నాడో బోధపడ్డం లేదామెకి. తెల్లారేసరికి రైలు తిరుపతి చేరుకుంది. క్యూలో నిలబడి కొండపైకి టికెట్లు తీసుకుని దేవస్థానం వారి బస్సులో తిరుమల చేరుకున్నారిద్దరు. చౌల్ట్రీలో గదుల కోసం మళ్ళీ పెద్ద క్యూ. గంటకు పైగా మండుటెండలో నిలబడి ఎలాగైతేనే కౌంటర్ చేరుకున్నారు. అక్కడున్న అధికారి, మీరెంతమంది? వేగంగా చెప్పండి. ఒక రోజు కంటే ఎక్కువ ఉండడానికి వీల్లేదు, తెలుసు కదా. రేపు పదకొండు కొట్టేసరికల్లా ఖాళీ చేసేయాలి. చెప్పండి ఎంతమందో అని అడిగాడు. అలాగే బాబు, మేమిద్దరమే. మంచి రూమ్ చూసి ఇప్పించండి అని అడిగారు మాస్టారు. కంఠం గుర్తుపట్టి తలెత్తి చూసి, అరరే కిష్టమూర్తి మాస్టారా? అదేంటి సార్ ఇంతసేపు మీరిలా ఎండలో? అయ్యయ్యో, ఇలా లోపలికి రండి అంటూ పక్కనే ఉన్న ఇనప కటకటాల తలుపు తెరిచి లోపలకు ఆహ్వానించాడు. కౌంటర్ దగ్గర పని మరో మనిషికి అప్పగించి వాళ్ళిద్దరినీ లోపల పక్క తన గదిలోకి తీసుకెళ్లాడు. కూర్చోబెట్టి చల్లటి మంచినీళ్ళిచ్చి, ఇప్పుడు చెప్పండి మాస్టారు, నాకు చాలా సంతోషంగా ఉంది ఈరోజు. చాలా కాలానికి మిమ్మల్ని చూశాను. ఇంతకీ మీరు నన్ను ఇంకా గుర్తుపట్టినట్టు లేదు. నేను సూర్యారావుని మాస్టారు. మీరు తిట్టేవారుగా, సూర్యారావు ఎక్కాలు రావు, లెక్కలు రావు, పాఠాలు రావు, వెధవారావు అని. వాణ్ణే నేను. చిన్నప్పుడు అల్లరి చిల్లరగా తిరిగి చదువును అశ్రద్ధ చేశాను. చాలా కాలం నిరుద్యోగిగా ఉండి ఈ మధ్యనే తెలిసిన వారిని ఆశ్రయించి దేవస్థానంలో చిన్న ఉద్యోగం వేయించుకున్నాను. జీవితంలో స్థిరపడాలి అనే బుద్ధి ఇప్పటికి పుట్టింది. ఇది మీ ఆశీర్వాద బలం వల్లనే మాస్టారు. నాకిప్పటికీ జ్ఞాపకం, నా పెంకితనానికి విసిగిపోయి ఆఖరికి నా తల్లిదండ్రులే నన్ను అసహ్యించుకునేవారు. కానీ మీరు మాత్రం నన్నెంతో ప్రేమగా చూసేవారు. మీ చేతి బెత్తం ఏనాడు నన్ను కొట్టడానికి లేవలేదు. వీలైనప్పుడల్లా నన్ను చేరదీసి ఎంతో బుజ్జగించి చదువుకుంటే ఎంత మంచిదో బోధించి చెప్పేవారు. దేవుడు వరమిచ్చినా పూజారి వరమివ్వడు దేవుడు లాంటి మాస్టారు దొరికినా ఏ గ్రహచారమో నాకు చదువు లేకుండా చేసింది. సరే, ఇవన్నీ చెప్పి ఇప్పుడు మిమ్మల్ని బాధ పెట్టడం ఎందుకు చెప్పండి. మీరిక్కడ ఎన్నాళ్ళున్నా మీకు కావలసినవన్నీ నేను స్వయంగా చూస్తాను, దేనికి సంశయించకుండా చెప్పండి అని భక్తి వినయాలతో అడిగాడు. ఇంతవరకు గంభీరంగా ఉన్న కృష్ణమూర్తి మాస్టారు మంచులా కరిగిపోయారు. ఎంతో ఆప్యాయంగా సూర్యారావుని కౌగిలించుకొని కళ్ళ నిండా నీళ్లు పెట్టుకొని గద్గదిక స్వరంతో, ఎవరన్నారా నిన్ను పనికిరాని వాడని? ఈనాడు నా శిష్యులందరిలో నిన్ను చూసే నేను ఎక్కువ గర్విస్తున్నాను. నువ్వు నాకు ఈ రోజున ఏ సహాయం చేసినా కాదనకుండా అంగీకరిస్తాను అన్నారు. ఆ సమయంలో కృష్ణమూర్తి మాస్టారిలో భగవంతుడి ప్రతిరూపాన్ని చూసింది కాంతమ్మ గారు. ఆమెలో ఆయనపై పూజ్యభావం వెల్లివిరిసింది. మీరిక్కడే రెండు గంటల సేపు విశ్రాంతి తీసుకోండి, నేను వెళ్ళి అన్ని ఏర్పాట్లు చేసి వస్తాను అని వెళ్ళిపోయాడు సూర్యారావు. అపరాహ్నం వేళకి క్యాంటీన్ నుంచి రెండు అరిటాకులతో క్యారియర్లో భోజనం వచ్చింది. భోజనాలు పూర్తయ్యే సమయానికి సూర్యారావు తిరిగొచ్చాడు. పదండి మాస్టారు అని తన వెంట వారిని తీసుకుని వెళ్ళాడు. రామ్ బగీచా గెస్ట్ హౌసులో రెండు మంచాలు, మెత్తటి పరుపులు ఉన్న రూమ్ చూపించి, ఇది మీ రూము అని చెప్పాడు. జేబులో నుంచి ఒక రసీదు తీసి పంతులు గారి చేతికిచ్చి, ఇది స్వామి ప్రత్యేక కళ్యాణోత్సవానికి రసీదు. ఇది తీసుకొని రేపు ఉదయం పది గంటలకు మీరిద్దరూ వైకుంఠ ద్వారం వద్దకు రండి, అక్కడ నేనుంటాను అన్నాడు. అయ్యయ్యో, ఎందుకింత శ్రమ తీసుకుంటున్నావు బాబు, ధర్మదర్శనంతో సరిపెట్టుకునే వాళ్ళం కదా అన్న మాస్టార్ని వారించి, అదేంటి సార్, మరి నా రుణం ఎప్పుడు తీర్చుకోను, వెళ్ళొస్తాను అని వెళ్ళిపోయాడు సూర్యారావు. ఆ సాయంత్రం స్నానం చేసి గుడికి వెళ్ళి ధర్మదర్శనం చేసుకొచ్చారు దంపతులిద్దరూ. మర్నాడు ఉదయం సూర్యారావు సహాయంతో కళ్యాణోత్సవం, పునర్దర్శనం నిరాఘాటంగా జరిగిపోయాయి. తిరిగి రూమ్కొచ్చాక భర్తపై పెరిగిన గౌరవ అభిమాన భారంతో ఒక్కసారిగా ఆయన కాళ్లపై పడింది కాంతమ్మగారు. పశ్చాత్తాపంతో తప్తమైన ఆమె హృదయం కరిగి కన్నీరై ధారాపాతంగా కారజొచ్చింది. ఏమండి, నన్ను క్షమించండి, అజ్ఞానురాలిని. ఇన్నాళ్ళు నా నట్టింట్లో నా ఎదుటనే నడయాడే నారాయణ్ణి నేను కానుకోలేకపోయాను. మన ఇల్లు అయ్యవారి నట్టిల్లు కాదు, అది సరస్వతీ నిలయం, ముక్కోటి దేవతలకు నివాస స్థానం. మీరెంతటి భాగ్యవంతులో, మిమ్మల్ని కట్టుకున్న నేను ఎంతటి అదృష్టవంతురాలనో ఈనాడు తెలిసొచ్చింది నాకు. ఇన్నాళ్ళు మీ గొప్పతనాన్ని తృణీకరించిన నాకు మీ క్షమాపణయే నిష్కృతి అని వేడుకుంది. కృష్ణమూర్తి మాస్టారు దూషణ భూషణ తిరస్కారాదులకు అతీతుడు. ఆయన పరమయోగి.
పిచ్చిదానా, ఏమిటిది? లే, నీకేమైనా మతిపోయిందా? నేను అప్పుడు ఇప్పుడు ఎప్పుడు కృష్ణమూర్తి మాస్టార్నే, నువ్వు నా సహధర్మచారిణివే అని ఆమెను లేవదీశారు. ఆ సమయంలో గీతా జ్ఞానోపదేశంతో విశ్వరూప వీక్షణంతో దాసోహమని కాళ్లపై పడిన నరుణ్ణి లేవనెత్తుతున్న నారాయణులా ప్రకాశించారు కృష్ణమూర్తి మాస్టారు. ఇదండి ఈరోజు కథ. మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మీ విలువైన అభిప్రాయాలను కమెంట్స్లో తప్పకుండా తెలియచేయండి. ఇంత మంచి కథను మనకు అందించిన పాలెపు బుచ్చిరాజు గారికి మనందరి తరపు నుంచి ధన్యవాదాలు తెలియచేసుకుంటున్నానండి. ఇలాంటి మరెన్నో మంచి మంచి కథలు వినడానికి కొత్త వాళ్ళు మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి కథతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు ఉంటానండి.